అది 1995 సంవత్సరం నవంబర్ నెల Kodi Ramakrishna గారు దర్శకత్వం వహించిన అమ్మోరు అనే సినిమాను సినీ ప్రముఖుల కోసం, ఆ సినిమా టీం కోసం స్పెషల్గా ప్రివ్యూ షోను వేశారు. షో అయిపోయింది. ఆ సినిమాలో అమ్మోరు తల్లిగా నటించిన రమ్యకృష్ణ గారు తెల్లని పట్టు చీరను ధరించి వేదికపై నిల్చుంటే అందరూ వచ్చి ఆమెను అభినందించి వెళ్తున్నారు. సడన్గా ఓ 9 ఏళ్ల పిల్లాడు ఆ స్టేజ్ మీదకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. రమ్యకృష్ణ గారి చీర కొంగును పట్టుకుని లాగుతుంటే ఎవరా అని కిందకు చూశారు రమ్యకృష్ణ గారు. ఏంట్రా అంటూ రమ్యకృష్ణ గారు కిందకు వంగి కూర్చుంటే, ఆంటీ మీరు బాగా నటించారు అంటూ ఆమె బొగ్గపై ముద్దు పెట్టి మరీ తుర్రున అక్కడి నుంచి పరుగులు తీశాడా పిల్లాడు. ఆనాడు ఆ అల్లరి పని చేసిన పిల్లాడే ఈనాడు హిట్ 1, hit 2, hit 3 అంటూ వరుసగా సినిమాలను తీసుకుంటూ పోతున్న sailesh kolanu గారు. ఎస్, మీరు విన్నది నిజమే. అసలు ఇంతకీ ఎవరి sailesh kolanu? Kodi Ramakrishna గారికి sailesh kolanu గారికి సంబంధం ఏమిటి? మంచు లక్ష్మి గారి వల్లే sailesh kolanu డైరెక్టర్ అయ్యాడా? sailesh kolanu గారి భార్య ఎవరు? ఆమె ఏం చేస్తుంటారు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. sailesh kolanu వాస్తవానికి చెన్నైలోనే పుట్టి పెరిగాడు. 1986వ సంవత్సరం అక్టోబర్ 26వ తారీఖున ఆయన జన్మించారు. ఆయన తండ్రి గారు మూలాలు తెనాలి ప్రాంతమే అయినప్పటికీ సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తి కావడంతో చెన్నైలోనే ఆనాడు ఆయన స్థిరపడాల్సి వచ్చింది. sailesh Kolanuకు 14 ఏళ్ల వయసు వచ్చేదాకా కూడా చెన్నైలోనే చదువుకున్నాడు. 6వ తరగతి వరకు చెన్నైలో చదువుకున్న sailesh ఆ తర్వాత ఓ ఏడాది మాత్రం తెనాలిలో చదువుకున్నాడు. ఆ తర్వాత 8వ తరగతి నుంచి మాత్రం మళ్ళీ హైదరాబాద్లో తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. ఒకప్పుడు తెలుగు సినీ పరిశ్రమ కూడా తమిళనాడులోనే ఉండేది కదా, చెన్నై కేంద్రంగానే మనోళ్ళు వర్క్ చేసేవారు కదా. కానీ ఆ తర్వాత రోజుల్లో సినీ పరిశ్రమ హైదరాబాద్కు షిఫ్ట్ అవడంతో sailesh kolanu తండ్రి గారు కూడా హైదరాబాద్కు షిఫ్ట్ అయిపోయారు. ఫ్యామిలీ మొత్తాన్ని ఒకేసారి హైదరాబాద్కు తీసుకువెళ్ళడం బదులుగా మొదట sailesh తండ్రి గారు ఒక్కరే హైదరాబాద్కు వెళ్ళి ఆయన సినీ ఇండస్ట్రీలో కాస్త కుదురుకున్నాక ఏడాది తర్వాత ఫ్యామిలీ మొత్తాన్ని హైదరాబాద్కు షిఫ్ట్ చేశారనమాట. అందుకే sailesh kolanu గారి విద్యాభ్యాసం అలా తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ అంటూ 1కి 3 ప్రాంతాల్లో కొనసాగిందనమాట. 10వ తరగతి పూర్తయిన తర్వాత హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో ఉండే గౌతమ్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివాడు. ఎంసెట్లో మంచి ర్యాంకు రాకపోవడం వల్ల ఆ తర్వాత ఏం చదవాలి, ఏం చేయాలి అన్న మీమాంస మొదలైంది. చివరకు ఆప్టోమెట్రీ అనే ఓ కోర్సు ఉందని, దాన్ని చదివితే కళ్ళ డాక్టర్గా మీ వాడు స్థిరపడడం ఖాయమని ఎవరో సలహా ఇస్తే అందులో చేర్పించారు. ఆప్టోమెట్రీ అంటే ఏమీ లేదండి, కళ్లకు ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి కదా, ఆ ఇన్ఫెక్షన్ల గురించి రీసెర్చ్ చేయడం అనమాట. కళ్ళ ఆపరేషన్ల వంటి వాటిని వీళ్ళు చేయరు, కానీ జస్ట్ కంటి సమస్యలకు మాత్రం వీళ్ళు ట్రీట్మెంట్ చేస్తారనమాట. మనోళ్ళు మాత్రం వీళ్ళను కూడా కంటి డాక్టర్లనే పిలుస్తుంటారు. హైదరాబాద్లో ఉన్న ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్లో ఆప్టోమెట్రీలో sailesh kolanu గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత PhDని కూడా చేయాలని ఉందంటూ విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆస్ట్రేలియాలోని సిడ్నీ నగరంలో University of New South Wales అనే యూనివర్సిటీలో ఆప్టోమెట్రీలో PhDని కూడా పూర్తి చేశాడు. ఆ తర్వాత అదే సిడ్నీ నగరంలో ఆప్టోమెట్రీస్లో డాక్టర్గా తన వృత్తి జీవితాన్ని మొదలుపెట్టాడు. ఇది ఆయన ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్. మరి ఈ డాక్టర్ కాస్త సినీ డైరెక్టర్గా ఎలా మారారు, అసలు ఈ sailesh కొలనుకు సినిమాలంటే ఇంట్రెస్ట్ ఎలా ఏర్పడింది అన్న వివరాలకు వెళ్తే కొన్ని విస్తుపోయే విషయాలు తెలియటం ఖాయం. తెలుగు సినీ ప్రియులకు Kodi Ramakrishna గారు అంటే ఎవరో తెలియని వాళ్ళు ఉంటారు కదా. అమ్మోరు, దేవుళ్ళు, దేవి, దేవిపుత్రుడు, అంజి, అరుంధతి వంటి విలక్షణ సినిమాలను ఆ రోజుల్లోనే అత్యద్భుతమైన గ్రాఫిక్స్తో తీసిపెట్టిన Kodi Ramakrishna గారి వద్దే sailesh Kolanu తండ్రి కొలను శేషగిరిరావు గారు పనిచేసేవారు. అంతకుముందు ఏఎన్ఆర్, ఎన్టీఆర్, శోభన్ బాబు, కృష్ణ గారులతో సినిమాలను తీసిన ప్రతాప్ ఆర్ట్స్ ప్రొడక్షన్ కంపెనీస్లో ప్రొడక్షన్ మేనేజర్గాను ఆయన వర్క్ చేశారు. ఆ ప్రొడక్షన్ కంపెనీయే దాసరి నారాయణరావు గారు, Kodi Ramakrishna గారులను దర్శకులుగా సినీ ఇండస్ట్రీకి పరిచయం చేసింది. అలా ఆ ప్రొడక్షన్ హౌస్లో దర్శకుడిగా వర్క్ చేసిన Kodi Ramakrishna గారితో కొలను శేషగిరిరావు గారికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. ఓ స్టార్ డైరెక్టర్గా మంచి ఇమేజ్ని తెచ్చుకున్న తర్వాత కొలను శేషగిరిరావు గారిని తన సినిమాలకు మేనేజర్గా పెట్టుకున్నారు. sailesh Kolanu తండ్రే మేనేజర్ కాబట్టి ఎన్నోసార్లు Kodi Ramakrishna గారి సినిమాలకు షూటింగ్లను చూసిన అనుభవం sailesh కొలనుకు ఉంది. చిన్నపిల్లాడిగా ఉన్న sailesh కొలనును Kodi Ramakrishna గారు ముద్దు చేసేవారు. మీ వాడిని హీరోని చేయవయ్యా, బాగున్నాడు బొద్దుగా అంటూ Kodi Ramakrishna గారు అంటూ ఉండేవారు. నువ్వు చదువు పూర్తి చేసుకుని సినిమాల్లోకి రా, నీకు ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తానంటూ ఆ రోజుల్లోనే Kodi Ramakrishna గారు sailesh కొలనుకు మాటిచ్చారు కూడా. అయితే ఆ తర్వాత కాలంలో చెన్నై నుంచి హైదరాబాద్కు సినీ పరిశ్రమ షిఫ్ట్ అవడంతో sailesh Kolanu గారి తండ్రి శేషగిరిరావు గారు కూడా హైదరాబాద్కు వలస వచ్చారు. అయితే ముందుగా ఆయన ఒక్కరే వచ్చి కృష్ణానగర్లో దిగి Kodi Ramakrishna గారు చెప్పిన నిర్మాతల వద్దకు వెళ్ళి మరీ ప్రొడక్షన్ మేనేజర్గా ఛాన్స్ని ఇప్పించమని కోరారు. అయితే అప్పటికే హైదరాబాద్లో స్థిరపడిపోయిన నిర్మాణ సంస్థలు చేతులు ఎత్తేశాయి. మాకు ఆల్రెడీ స్టాఫ్ ఉన్నారండి అంటూ మొహం చాటేశారు. ఒకానొక టైంలో అయితే ఆటో డ్రైవర్గా అయినా పనిచేద్దామన్న నిర్ణయానికి శేషగిరిరావు గారు వచ్చారు. అయితే ఆయన నిర్ణయానికి ఆయన భార్య మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. కాస్త ఆలస్యం అయితే అయింది, మీరైతే ఓపిక పట్టండి, తెనాలిలో ఉంటున్న మాకు పెద్దగా ఖర్చులేమీ ఉండవు, మీరు ముందు ఉద్యోగం సంపాదించే పనిలో పడండి, లేట్ అయినా సరే మీకు తగ్గ జాబ్లోనే చేరండని ఆమె పట్టుబట్టడంతో ఏడాది పాటు కాళ్ళెరిగేలా తిరిగిన ఆయనకు చివరకు ప్రసాద్ ల్యాబ్స్లో అవుట్డోర్ షూటింగ్ మేనేజర్గా ఆయనకు జాబ్ దక్కింది. ఆ తర్వాత ఆయన తన ఫ్యామిలీ మొత్తాన్ని హైదరాబాద్కు రప్పించారు. ఇక ఆ తర్వాత నుంచి sailesh Kolanu జీవితంలో సినీ జర్నీ మరో టర్న్ తీసుకుంది. సాయంత్రం రోజు స్కూల్ పూర్తయ్యాక డైరెక్ట్గా ప్రసాద్ ల్యాబ్స్కు వెళ్ళిపోవడం, అక్కడ వివిధ విభాగాల్లో చక్కర్లు కొట్టడం, సినీ నిర్మాణం పూర్తయిన తర్వాత తెర వెనక ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోవడం అన్నది అప్పట్లో sailesh Kolanu హాబీ. చిన్నపిల్లాడు కాబట్టి, అందులోనూ తమ తోటి ఉద్యోగి కొడుకు కాబట్టి ఏం అడిగినా విసుక్కోకుండా చెప్పేవారు. అప్పుడే అలా సినిమాలంటే ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంటర్మీడియట్లో ఉండగా భయం అనే ఓ హర్రర్ కథను స్వయంగా రాసుకుని 45 నిమిషాల షార్ట్ ఫిల్మ్గా అప్పట్లోనే తీశారు. అది తెలిసి ముందు చదువు మీద దృష్టి పెట్టమంటూ తండ్రి కోపడితే ఎంసెట్లో మంచి ర్యాంకు రాకపోయినా ఆప్టోమెట్రీని చదివి విదేశాల్లో PhDని చేసి డాక్టర్గా ఉద్యోగ జీవితాన్ని స్టార్ట్ చేశారు. అయితే ఏం చదివినా ఏ దేశానికి వెళ్ళినా సినిమాలంటే ఇంట్రెస్ట్ మాత్రం sailesh కొలనుకు పోలేదు. బాగా ఒత్తిడిని ఫేస్ చేసే సందర్భాల్లో అన్నీ వదిలేసి ఓ గదిలో కూర్చుని కథలను రాసుకోవటం అనేది ఆయన హాబీ. ఆ కథలను తన ఫ్రెండ్స్కు వినిపించి ఎలా ఉందిరా అంటూ రెస్పాన్స్ అడుగుతూ వాళ్ళు చెప్పే సలహాలు సూచనలతో తన రైటింగ్ స్కిల్స్ను మరింత మెరుగుపరుచుకునేవాడు. sailesh kolanu కథలోని చెప్తే కొంతమంది బాగుంది అనేవారు, ఇంకొంతమంది పెదవి విరిచేవారు, బాగోలేదని ముఖం మీదే చెప్పేసేవారు. కానీ ఓ కథ విషయంలో మాత్రం మ్యాజిక్ జరిగింది. ఇది చాలా బాగుందిరా అంటూ అందరూ ఏకగ్రీవంగా చెప్పేశారు. దీన్ని సినిమాగా తీస్తే అద్భుతంగా ఉంటుందంటూ అందరూ చెప్పడంతో sailesh మనసులో సినీ పిచ్చి పీగుతూ పోయింది. నిజానికి sailesh kolanu గారికి nani గారంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం వల్ల ఏర్పడిన ఇమేజ్తోనే naniని దృష్టిలో పెట్టుకునే ఆయన కథలను రాసుకుంటూ ఉండేవారు. తాను రాసిన కథను ఎలాగైనా nani గారికి వినిపించాలనేది sailesh ప్లాన్. డైరెక్ట్గా nani గారి ఆఫీస్కి వెళ్ళి ఆయన కలిసేదాకా ఓపికగా ఎదురు చూసి తాను రాసిన స్క్రిప్ట్ను ఆయనకి ఇచ్చి, సార్ మీకోసం రాసిన కథ ఇది, మీరు దీన్ని సినిమాగా తీసుకుంటారో లేక పక్కన పడేస్తారో మీ ఇష్టం అని చెప్పి వద్దామన్నది sailesh ముందస్తు ప్లాన్. ఆ ఆలోచనను తన స్నేహితులకు చెప్తే నవ్వుకున్నారు. నువ్వు వెళ్ళగానే రండి sailesh గారు కథ చెప్పండి అని ఏ హీరో అనడరా, ఎవరైనా సినిమా సెలబ్రిటీలు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వెళ్తే పని అవుతుందని సలహా ఇవ్వడంతో ముందుగా Kodi Ramakrishna గారు sailesh గారికి గుర్తుకొచ్చారు. నువ్వు సినిమాల్లోకి వెళ్తానంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తానంటూ ఆయన ఒకప్పుడు ఇచ్చిన మాట కూడా sailesh Kolanuకు గుర్తొచ్చింది. కానీ అప్పటికే ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. దాదాపుగా చివరి స్టేజ్లో ఉన్నారు. 2019 సంవత్సరం ఫిబ్రవరి 22వ తారీఖున Kodi Ramakrishna గారు చనిపోయిన సంగతి తెలిసిందే కదా. చివరి స్టేజ్లో ఉన్న Kodi Ramakrishna గారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంకెవరు ఉన్నారా అని ఆలోచిస్తూ పోతే మంచు లక్ష్మి గారు sailesh kolanu గారికి గుర్తుకొచ్చారు. మంచు లక్ష్మి గారిపై బయట వచ్చే ట్రోల్స్ను పక్కన పెడితే సమాజానికి మంచి చేసే ఎన్నో కార్యక్రమాల్లో ఆయన ముందుంటారు. ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్లో sailesh kolanu చదివే రోజుల్లోనే మంచు లక్ష్మి గారితో పరిచయం ఏర్పడింది. ఆ రోజుల్లోనే విద్యార్థులు ఐ క్యాంపులను, హెల్త్ క్యాంపులను పెట్టేవారు. వాటికి చీఫ్ గెస్ట్గా సెలబ్రిటీ హోదాలో మంచు లక్ష్మి గారు హాజరయ్యేవారు. అప్పటి నుంచే sailesh Kolanuకు ఆమెతో పరిచయాలున్నాయి. ఆస్ట్రేలియా వెళ్ళినా ఆమెతో అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉండేవారనమాట. సో ఈ క్రమంలోనే ఆమెకు ఫోన్ చేసి విషయం చెప్పడంతో ముందైతే నువ్వు హైదరాబాద్కు వచ్చాయి, ఈలోపు నేను అన్నీ సెట్ చేస్తానంటూ ఆమె హామీ ఇచ్చారు. ఆస్ట్రేలియా నుంచి హైదరాబాద్కు sailesh kolanu వచ్చేలోపే nani గారికి ఫోన్ కొట్టేశారు. ఆయన కూడా లక్ష్మి గారి మాటను కాదనలేక ఓసారి వచ్చి అతన్ని కలవమని చెప్పారు. అలా nani గారితో sailesh kolanu భేటీ జరిగింది. ఓ పావు గంట పాటు కథను చెప్పే ఛాన్స్ ఇస్తే అది కాస్త 2 గంటల దాకా కొనసాగింది. అంతా విన్న తర్వాత నేను ఈ సినిమాలో నటించను, కానీ మీ సినిమాను ప్రొడ్యూస్ చేస్తాను. వేరే సినిమాల్లో ఇప్పుడు బిజీగా ఉన్నాను. మీకు ఓ మంచి హీరోను సెట్ చేస్తా, మంచి బడ్జెట్ కూడా ఇస్తాను, కానీ ఈ సినిమాకు దర్శకుడిగా మీరే చేయాలని nani గారు బాంబు పేల్చారు. అదేంటని ఆశ్చర్యంగా చూస్తే మీరు స్టోరీని చెప్పేటప్పుడు మీలో రచయిత కనిపించడం లేదు, మీలో ఓ డైరెక్టరే కనిపిస్తున్నాడు. మీరు చేయగలరు, కాస్త టైం తీసుకుని డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అన్నీ తెలుసుకుని మీరు ఓకే చెప్తే ముందుకు వెళ్దామంటూ nani గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో హిట్ అనే సినిమా విశ్వక్సేన్ గారితో మొదలైంది. అది కాస్త సూపర్ హిట్ అవడంతో దానికి సీక్వెల్గా హిట్ 2 తెరకెక్కింది. అది కూడా హిట్ అవడంతో ఇప్పుడు దానికి సీక్వెల్గా హిట్ 3 తెరకెక్కిస్తున్నారన్నమాట. మధ్యలో సైంధవ్ అనే సినిమాను తీసినా అది sailesh kolanu సినీ కెరీర్కు ఏమాత్రం హెల్ప్ అవ్వలేదన్నది నిజం. ఇది sailesh kolanu సినీ కెరీర్. ఇక చివరిగా sailesh kolanu గారి ప్రేమ కథను కూడా చెప్పుకుందాం. హైదరాబాద్లో ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో చదువుకునే రోజుల నుంచే, ఇంకా చెప్పాలంటే 17 ఏళ్ల వయసు నుంచే స్వాతి వేముల అనే అమ్మాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆమె కూడా విద్యాభ్యాసం కోసం ఆస్ట్రేలియాకి వెళ్లడంతో వారి ప్రేమ కథలో గాఢత ఇంకాస్త పెరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 ఏళ్లకు పైగా వారిద్దరూ ప్రేమించుకున్నారు. ఆ తర్వాత పెద్దల అంగీకారంతో పెళ్లి కూడా చేసుకున్నారు. స్వాతి వేముల గారు విజన్ థెరపిస్ట్గా వర్క్ చేస్తూ ఉంటారు. ఆటిజంతో బాధపడే చిన్నపిల్లల కంటి చూపును మెరుగుపరిచేలా ట్రీట్మెంట్ను ఆమె ఇస్తూ ఉంటారన్నమాట. ఈ భార్యాభర్తలిద్దరికీ ప్రస్తుతం 4 ఏళ్ల వయసున్న కొడుకు కూడా ఉన్నాడు. మీరు ఎప్పుడూ ఇలా థ్రిల్లర్ సబ్జెక్టులతోనే సినిమాలను తీస్తున్నారు కదా, ఓ మంచి లవ్ స్టోరీని మీరు తెరకెక్కిస్తే చూడాలని ఉంది, ఆ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా అని ఓ ఇంటర్వ్యూలో sailesh kolanu అడిగితే, మా లవ్ స్టోరీనే ఓ సినిమాగా తీయాలన్న ప్లాన్ అయితే నాకు ఉంది, అదో మంచి స్టోరీ అవుతుంది, మా అబ్బాయికి మేము ఇచ్చే అద్భుతమైన గిఫ్ట్ అదే అవుతుంది అంటూ sailesh kolanu గారు చెప్పుకొచ్చారు. చూడాలి మరి ఆ లవ్ స్టోరీని ఎప్పుడు తీస్తారు అన్నది. ఇదండి sailesh kolanu గారి సినీ వ్యక్తిగత వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.